Hi Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు లైవ్లో రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, విజయవాడ నగరంలో సెప్టెంబర్ 1వ తేదీన ఆదివారం ఉదయం 7 గంటల సమయం నుంచి దాదాపు 10 రోజుల పాటు వరదలు ముంచెత్తిన సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తించింది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బృందం కూడా ఇక్కడికి వచ్చి ఆ వరద ఉధృతికి సంబంధించిన వివరాలు సేకరించిందంటే మనమే అర్థం చేసుకోవాలి what is what అనేది. ఓకే, ఇదంతా పక్కన పెట్టండి. విజయవాడ వరదలు ఇక్కడ విజయవాడలో ఉంటున్న ప్రతి ఒక్కరిని దాదాపు 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయింది. ఒక నిరుపేద బడుగు బలహీన వర్గం నుంచి సంపన్న వర్గం వరకు ప్రతి ఒక్కరు కూడా నరకం అనిపించారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. డబ్బు లేనోడు, డబ్బున్నోడు ఇద్దరు ప్రభుత్వం ఇచ్చే సహాయం పొందడానికి క్యూ లైన్లో నుంచున్నాడు. కరోనా ఒక పాఠం నేర్పించింది. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే కొంత డబ్బులు దాచుకోవాలని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే 10 మందిని సంపాదించుకోవాలని. మరి విజయవాడ వరదలు కూడా ఒక సందేశాన్ని అయితే ఇచ్చాయి. ఏంటంటే, ఎంత డబ్బులు సంపాదించినా, ఎంత ఏం చేసినా కూడా తినడానికి తిండి దొరకని ప్రదేశంలో ఎంత డబ్బులు ఇచ్చినా కూడా రావు అని నిరూపించుకునే ప్రయత్నానికి ఈ వరదలు ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పుకోవచ్చు. మరి విజయవాడ వరదలు ఇన్ని పాఠాలు నేర్పించిన నేపథ్యంలో మరి ఒక్కసారిగా విజయవాడలోని మరి ముంపు ప్రాంతాలు, ముఖ్యంగా విద్యాధరపురం, ఊర్మిళా నగరు, విజయవాడ వన్ టౌను, అదేవిధంగా పాత రాజరాజపేట, కొత్త రాజరాజపేట, సింగ్నగరు, పాయకాపురం, అంబాపురం, ఇలా అన్ని ప్రాంతాలు, దాదాపు వాంబే కాలనీ, అన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురైన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇటువంటి సమయంలో ఈ 10 రోజులు నరకం అనిపించిన వారిలో ఇక్కడున్న చిరు వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ప్రతి ఒక్కరు కూడా నరకం అనిపించారు. వాళ్ళకి తెలుసు ఆ నరకం ఏంటనేది. ఆ నరకం ఏంటనేది వాళ్ళకి తెలుసు.
మరి అయినప్పుడు కూడా విజయవాడ వరదలు తగ్గిన, అంటే దాదాపు 8వ రోజు 9వ రోజు దాదాపుగా తగ్గింది. 10వ రోజు నుంచి కొంత విజయవాడ అదే సంబంధించిన అధికారులు కావచ్చు. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బుడమేరు వరదలు వచ్చినప్పుడు మరి ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, ఇతరత్ర అధికారులు అందరూ కూడా మనం అందరం కూడా హ్యాట్సప్ చెప్పక తప్పదు. ఎందుకంటే వారందరూ కూడా ఏ మాత్రం భేదాభిప్రాయాలు లేకుండా ఒక సామాన్యుడిలాగా మన పక్క నుంచే నడిచి వెళ్ళిన సందర్భాలు మనం చూసాం. నిజంగా ఎవరు కలెక్టరో తెలియదు, ఎవరు ఐఏఎస్ అధికారో తెలియదు, ఎవరు ఐపీఎస్ తెలియదు, అందరూ కూడా సహాయం చేయడానికి ఈ ప్రాంతానికి రాష్ట్రం నలుమూల ప్రాంతాల నుంచి వచ్చి సాయం చేస్తే, మరి విజయవాడలో ఉన్నవాళ్ళ పరిస్థితి చెప్తాను ఇప్పుడు మీకు. నిజంగా ఎంత దారుణం అంటే, విజయవాడలో ఉన్న వాళ్ళు విజయవాడ వాళ్ళు ఆదుకోలేకపోయారండి. రాష్ట్రం మొత్తం స్పందించి ఇక్కడికి వస్తే విజయవాడలో ఉన్న వాళ్ళు విజయవాడ వాళ్ళని మోసం చేయడం స్టార్ట్ చేశారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారు ఎంతో అసలు ఆయన చేసిన సాయాన్ని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మర్చిపోలేరు. ప్రతి ఒక్కరికి సాయం అందించడానికి విశ్వ ప్రయత్నం చేశారు ఆయన. ఆయన కూడా దాదాపు 5 సార్లు ఈ ప్రాంతాన్ని సందర్శించారు, నీళ్ళల్లో వెళ్ళారు, అంతా బాగానే ఉంది ఇదంతా. కానీ ఇక్కడ విజయవాడలో వరదలకి ఎఫెక్ట్ అయ్యి బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరికి సాయం చేయాల్సిన విజయవాడ నగరంలోని వ్యాపారులే దోచుకు తింటున్నారండి. కరోనా టైంలో డాక్టర్లు అయితే, అంటే అందరు డాక్టర్లు కాదులేండి, కొంతమంది డాక్టర్లు అయితే ఫ్లడ్లు టైంలో మాత్రం, అంటే ఈ వరదల టైంలో మాత్రం మెకానిక్లు, అరే కృష్ణా జిల్లా నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి మెకానిక్లు వచ్చి ఉచిత సర్వీసులను చేస్తుంటే, విజయవాడలో ఉన్న మెకానిక్లు కూడా, మెకానిక్లు అయితే మాత్రం ఒక్కొక్కరు 5,000 నుంచి 15,000 వరకు దాదాపు ఒక్కొక్క బండికి వేసిన ఖర్చు అది. బండి ముట్టుకోవాలంటే 1,500 లేదా 2,000. మామూలు టైంలో 100, 200, 300 తీసుకునేవాళ్ళు ఒక్కసారిగా వాళ్ళ డిమాండ్ 2,000కి వెళ్ళిపోయింది. నిజంగా చెప్పండి, ఇందులో మెకానిక్లు అందరూ కాదులే కానీ కొంతమంది ఉన్నారు. కానీ ఇక్కడ మెకానిక్లు నిజంగా ఎంత దారుణంగా వ్యవహరించారంటే, విజయవాడ ప్రజలు ఒకవైపు కష్టంతో నడి రోడ్డుకు వచ్చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా చాలా ఇబ్బందులు పడుతుంటే, కనీసం బండి వేసుకుని వెళ్తే ఏమైనా డబ్బులు సంపాదించుకొస్తారు. అటువంటిది బండి లేకపోతే వారు పడుతున్న బాధను అర్థం చేసుకొని వీలైతే సాయం చేయాలి, లేకపోతే అసలు చేయటం మానేయాలి. కానీ చేసిన సాయాన్ని కూడా భయంకరమైన రేట్లు పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర దోచుకునే ప్రయత్నం అయితే చేశారు మెకానిక్లు. ఇలాంటి మెకానిక్లు ఎవరెవరు ఎంత దగ్గర వసూలు చేశారనేది బండి రిపేర్ చేయించుకున్న ప్రతి ఒక్క వాహనదారుని మీరు మాట్లాడితే ప్రభుత్వం కనుక వెళ్ళి ఖచ్చితంగా దీని గురించి సర్వే చేస్తే వాళ్ళు చేసిన మెకానికల్ చేసిన అన్యాయాల అక్రమాలు అంటే ఏ విధంగా అంటే ఫ్లడ్ టైంలో సాయం చేయాల్సింది పోయి మరి ఈ విధంగా విచ్చలవిడిగా ఎంత పడితే అంత డబ్బులు వసూలు చేయడం అనేది సరైన పద్ధతి కాదనిపించింది నాకైతే. ఇంకో విషయం ఏంటంటే ఈ బండికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదండి, స్పేర్ పార్ట్స్ని బ్లాక్ మార్కెట్లో చేశారు. స్పేర్ పార్ట్స్ని అంటే వచ్చిందే తడువు, ఇంకా మా ఇష్టం మేము ఏదైనా చేస్తాం అన్నట్టుగా అవి కూడా బ్లాక్ మార్కెట్ లాగా ధరలు పెంచేసి విచ్చలవిడిగా విక్రయాలు చేశారు. ఇక్కడ తాగారా బ్యాటరీ పోయి ఛార్జింగ్ ఇచ్చామనుకోండి, మామూలు టైంలో 50 రూపాయలు బ్యాటరీ ఛార్జింగ్ పెడితే, ఇప్పుడు ఫ్లడ్ ఏరియాలో బ్యాటరీ ఛార్జింగ్ పెడితే 100 రూపాయలు, ఛార్జింగ్ పెట్టి బిగించినందుకు వేసినందుకు 150 రూపాయలు. ఓకేనా? ఇది కాక ఇక్కడున్న నిత్యావసర సరుకులు కావచ్చు, ఇక్కడున్న కూరగాయల మార్కెట్ వ్యాపారులు కావచ్చు, ఫ్లడ్లో చాలా కోల్పోయారంట వాళ్ళు. అందుకనే ధరలు విచ్చలవిడిగా పెంచేసామని వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారు. ఇక్కడి నుంచి సింగనారు నుంచి 1 కిలోమీటర్ బయటికి వెళ్తే ధరలు వేరు, సింగనారులో కనుక తీసుకుంటే ఆ ధరలు వేరంట. మేము నష్టపోయాం, మేము ఇంతకు అమ్ముతున్నామని చెప్తున్నారు డైరెక్ట్గా. ఏంటండి అసలు ఇటు వెళ్ళిపోతుంది సమాజం? సాయం చేస్తే చేయండి, లేకపోతే మానేయాలి. కానీ సాయం పేరిట ఇలా దోపిడీకి తెరదింపడం మాత్రం సరైన విషయం కాదు. ఈ విషయంలో నిజంగా చెప్తున్నాను, ఈ ప్రాంతంలో నిజంగా ఫ్లడ్ టైంలో కొంతమంది అవతల ఏది సింగనగర్ అవతల వైపు ఒక టీ తాగితే 10 రూపాయలు, మామూలు టైంలో వాడి దగ్గర 7 రూపాయలు అయితే 10 రూపాయలు. ఇంకేదన్నా వస్తువు తీసుకోవాలనుకుంటే దాని మీద ఒక 5 రూపాయలు అదనం. అరే ఫ్లడ్ టైంలో జనాలు ఇబ్బందులు పడుతుంటే ఇలా అధిక ధరలు విక్రయిస్తారు. ఒక పక్కన కలెక్టర్ గారు, ఒక పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా జనాల కోసం తిరుగుతుంటే ఒకవైపు హెచ్చరికలు జారీ చేసినా కూడా ఇలా విచ్చలవిడిగా ఎంత పడితే అంత ధరలు పెంచేస్తే సామాన్యులు ఏమైపోతారండి? కొద్దిగా డబ్బున్నవాడంటే కొద్దిగా రూపాయి ఎక్కువ పెట్టి చేయించుకోగలుగుతాడు. ఇప్పుడు ఇంకో విషయం తెలుసా, ఈ ఫ్లడ్ ఏరియాల్లో వాహనాలు రిపేర్ చేయించుకోవడానికి డబ్బులు లేక చాలామంది ఇళ్లలోనే తమ వాహనాలు పెట్టేశారు. తమ వాహనాలు పెట్టేసుకున్నారు. ఇంకా అవసరమైతే ఇంకా అప్పు సొప్పో చేసుకున్నప్పుడు, నిజంగా అప్పు దొరికినప్పుడు లేకపోతే డబ్బులు ఉన్నప్పుడే చేయించుకుందాంలే, అప్పుడు దాకా ఎందుకులే అని చెప్పేసి చాలామంది తమ వాహనాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయించుకోకూడదు. ఇటువంటి టైంలో మెకానిక్లు దోచేస్తున్నారు, అదేవిధంగా ఆటోమొబైల్ షాపుల వాళ్ళు దోచేస్తున్నారు, అదేవిధంగా నిత్యావసర సరుకుల వాళ్ళు దోచేస్తున్నారు, ఇలా బ్యాటరీ షాపుల వాళ్ళు దోచేస్తున్నారు. ఒక బ్యాటరీ కొంటే ఎంత అంటే మామూలు టైంలో 1000 రూపాయలు ఉంటే 1500 అంట.
ఇక్కడ అత్యవసర సమయం కాబట్టి మీరు మా ఇష్టం మేము పెంచుతాం, మా ఇష్టం మేము తీసుకురావాలి, వెళ్ళి స్టాక్ లేదా ఏంటండి అసలు నాకు అర్థం కాదు. ఏంటి ఇదంతా? జనాన్ని దోపిడీ చేస్తుంటే ఒక పక్క నుంచి మరోవైపు అధికారులు కూడా ప్రేక్షక పాత్ర పోషించడం అనేది సరైన విధానం కాదు. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారే చెప్పారు ఈ విషయం మీద, ధరలు పెంచితే మాత్రం అటువంటి వారి మీద కేసులు కట్టమని. నిజంగా చెప్తున్నాను, అధికారులు నిజంగా జిల్లా కలెక్టర్ గారు సుజనా గారు చాలా బాగా పనిచేశారు వరదల టైంలో. ఈ విషయంలో ఈ ధరల పెంపుదల విషయం మీద మాత్రం ఖచ్చితంగా విచారణ చేపట్టి ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేశారో అవన్నీ కూడా ఒక్కసారి వాళ్ళ మీద కేసులు కట్టాలని అయితే మాత్రం నేనైతే కోరుతున్నాను. ఎందుకంటే ఇలా చేయకపోతే, కేసులు కట్టకపోతే రేపు ఇంకేదైనా ఉపద్రవం వచ్చినప్పుడు సామాన్య జనాలు చచ్చిపోవడం ఖాయం, చచ్చిపోవడం ఖాయం. కరోనా టైంలో కొన్ని హాస్పిటల్లో సీట్లు మన ఏమంటారు బెడ్లు లేక ట్రీట్మెంట్కి ఎవరు సహకరించక చాలామంది చనిపోయారు. అలాంటి పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇలాగ జనాన్ని దోపిడీ చేస్తుంటే. నిజంగా ఇది సరైన పద్ధతి కాదు. ఇదంతా నా ఆవేదన. ఎంత దారుణం, ఒక వాహనం విలువేంటో ఈ వరదల వల్ల తెలిసింది. ఇంకో విషయం ఏంటంటే, కలెక్టర్ గారికి నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా విన్నవించుకునే విన్నపం ఏంటంటే, చాలామంది వరదల సమయంలో ఈ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయి మొత్తం సద్దుమణిగిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఆ సమయానికి అప్పటికే సర్వే అయిపోయిందని చెప్పి కొంతమంది చెప్తున్న పరిస్థితి. మరి అందరి ఇళ్ళు మునిగిపోయినాయి. కొంతమంది ఇంకా ఏదైతే సర్వే ఉందో ఆ సర్వేలో అంటే రాసుకున్నారు, వచ్చి మొత్తం కూడా ఆన్లైన్ అప్డేట్ చేశారు ఏమేమి పోయినాయి అనేది. అయితే చాలామంది జనాలకి ఇంకా రాయించుకోలేదు. దయచేసి ఆ విషయం మీద మళ్ళీ ఇంకొకసారి ఆ ప్రాంతంలో మరి ఎవరెవరు ఎంత నష్టపోయారు అనే అంశం మీద ఒకసారి పరిశీలన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నిజంగా నిరుపేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు అయితే మాత్రం మరీ దారుణం వాళ్ళ పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఎక్కడైనా ఎవరైనా నిత్యావసర సరుకులు ఇస్తున్నారంటే అసలు నిజంగా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు కూడా నడుచుకొని వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి వచ్చేసింది. ఇక స్థానిక బోండా ఉమామహేశ్వరరావు గారి కార్యాలయం, ఎమ్మెల్యే కార్యాలయంకి వస్తే ప్రతిరోజు వందలాది మంది జనం ఎందుకుంటున్నారంటే నిత్యావసర సరుకులు, చీరలు, దుప్పట్లు ఇస్తున్నారని తెలిసి వందలాది మంది అక్కడ కనిపిస్తున్నారు. అంటే ఎంత కోల్పోయారో ఒక కుటుంబం వాళ్ళు ఎంత కోల్పోయారో అర్థమవుతుందో. దాదాపు 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అంటే నిరుపేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఏదైనా ఒక వస్తువు కొనాలంటే దాదాపు సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు ఈఎంఐల రూపంలో కట్టుకొని ఆ వస్తువును సాధించుకుంటారు. అటువంటి వాళ్ళ వస్తువులు పోతే మళ్ళీ అదే వస్తువుని మళ్ళీ తమ ఇంట్లో పెట్టుకోవాలనుకుంటే దాదాపు సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు పడుతుంది. అది కూడా వీళ్ళు పనులు కూడా సక్రమంగా ఉంటేనే, లేకపోతే ఇంకా మరిన్ని సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇటువంటి ఇప్పుడు నేను దీనికి సంబంధించిన వార్తని చాలా ఆవేదనతో చెప్తున్నాను. మెకానిక్లైనా ఒక్కసారి మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఇక్కడ ఉన్న చాలామంది మెకానిక్లు వాళ్ళు కూడా ఫ్లడ్లో ఎఫెక్ట్ అయ్యారు.
వారికి తెలుసు ఎంత బాధపడ్డారో. డబ్బులు ఉన్నా కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి, డబ్బు ఉన్నా కూడా ఏం కొనుక్కోలేని పరిస్థితిని మీరు చూశారు. ఎప్పుడే ఎక్కడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలకి సేవ చేయాలనే దృక్పథం కనీసం ఆపత్కాల సమయంలోనైనా ఉపయోగించుకోవాలి. మామూలు టైంలో మీరు ఎలాగో సాయం చేసేది లేదు, మీరు తీసుకునేది లేదు ప్రజలు. కానీ ఇటువంటి ఆపత్కాల సమయంలో కూడా స్పందించకపోతే మరి మీరు నమ్ముకున్న దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు కూడా క్షమించడు. ఆ దేవుడు కూడా క్షమించడు అంతే. ఎందుకంటే మీరు చేసింది 100కి 100% తప్పు. అవసరం ఇప్పుడు నాకు తెలిసి అసలు నాకు ఎంత బాధేసిందంటే, ఎక్కడో బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలకి మేలు చేయాలని ఉచితంగా సర్వీసులు చేస్తుంటే ఇక్కడున్న మెకానిక్లు అందరూ విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్న పరిస్థితి. ఇక్కడున్న వాళ్ళంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, విజయవాడ నుంచి చాలామంది ఇక్కడికి వచ్చి కొన్ని కొన్ని సెంటర్లో మెయిన్ రోడ్లు తీసుకొని రిపేర్లు చేస్తున్నారు. ఇక్కడున్న వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు వందలాది మంది ఉన్నారు. వాళ్ళు కూడా అంతే, బండి పట్టుకుంటే 1000 రూపాయలు అంట. ఊరినే చూసి చెప్తే ఏంటి అసలు నాకు సామాన్యుడు బతకగలడా అలా వసూలు చేస్తే? ఇదేమన్నా బ్లాక్ మార్కెట్ ఏరియానా ఏంటి ఇదంతా? ఇంకో విషయం ఏంటంటే, ఇటువంటి సమయంలో మళ్ళీ ఇంకొక విషయం చెప్తున్నాను. ఇటువంటి సమయంలో ప్రభుత్వం తమ సాయం ఇచ్చేందుకు, అంటే ఇప్పుడు పై ఫ్లోర్లో ఉన్నవాడికి 10,000, పై ఫ్లోర్ కంటే ఎక్కువ ఏ ఫ్లోర్లో ఉన్నా కూడా 10,000, కింద ఫ్లోర్లో ఉన్నవాడికి 25,000 అని చెప్తున్నారు. బాగానే ఉంది, ఈ సాయం సరిపోదు వాళ్ళకి, అయినా ప్రభుత్వ సాయం కాబట్టి తప్పదు. కానీ పై ఫ్లోర్లో ఉన్నవాడు వాహనాలు కూడా పాడైపోయినాయి, పై ఫ్లోర్లో ఉన్నవాడు వస్తువులు కూడా పాడైపోయినాయి కొంతమంది, చాలామంది. వాటన్నిటిని బాగు చేయించుకోవడానికే వాళ్ళ పరిస్థితి చాలా దయనీయం అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మంచినీటి మోటార్లు, మర్చిపోయాను ఇంకోటి విషయం. మరి అత్యవసరమైంది వాహనం, అదేవిధంగా మంచినీరు. మంచినీటి మోటార్లు పాడైపోతే ఆ మోటార్లు రిపేర్ చేయడానికి కూడా వేలాది రూపాయలు వసూలు చేశారండి. 4,000, 5,000, 10,000. ఏంటంటే నాకు అర్థం కాదు, ఏంటి అసలు ఎటు వెళ్ళిపోతుంది సమాజం? సమాజం ఎడిపోతుంది అంటే జనరేటర్లు రిపేర్లు చేయాలంటే దానికి కూడా డబ్బులు అంట, బీభత్సమైన డబ్బులు వసూలు చేశారు. అసలు ఎక్కడ ఏది అత్యవసరం అయితే దాని మీద డబ్బులు, అంటే శవాల మీద చిల్లర ఏరుకునే టైప్ అని నేనైతే అనగలను. ఎందుకంటే అంత దారుణంగా వ్యవహరించారు కొంతమంది. మీకు ఇంకో విషయం ఏంటంటే ఇందులో మానవతావాదులు ఉన్నారు, వాళ్ళు కూడా కొద్దిగా మానవతా దృక్పథంతో స్పందించారు, కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, నేను అలానే అనట్లేదు. కానీ చాలా మంది మాత్రం ఇలాగే చేశారు. ఇప్పుడు మీరు ఫ్లడ్ ఏరియాలో అధికారులు కనుక ఒక్కసారి సర్వే చేపడితే వాళ్ళ వాహనాలు ఎక్కడ రిపేర్ ఇచ్చారో కనుక్కోండి, ఎంత ఖర్చు పెట్టారో వాళ్ళనే కనుక్కోండి, ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేశారో మొత్తం బయటకు వస్తుంది.
అంటే అసలు ఎవడు ప్రశ్నించేవాళ్ళు లేకపోతే మా ఇష్టం వచ్చినట్టు మేము వెళ్ళిపోతాం అన్నట్టు ఉంటే ఎలా అండి అసలు నాకు అర్థం కాదు. ఇంకో విషయం ఏంటంటే మామూలు టైంలో ఏదో అవసరానికి ఉపయోగపడే వాళ్ళు కూడా అవసరానికి ఉపయోగపడలా. ఇప్పుడు మీకు ఇంకో విషయం ఏంటంటే ఈ ఫ్లడ్ ఏరియాల్లో చాలామంది అప్పులు చేస్తున్నారు. అప్పులు కూడా దొరకట్లేదు వాళ్ళకి. ఎందుకంటే ఇల్లు గడపడానికి మరి ఒక నెలంతా పోయినట్టే. ఇటువంటి సమయంలో ప్రభుత్వం కూడా ఒక విధంగా సహకరించాల్సింది పోయి, ఫ్లడ్ టైం అంటే అది కరెక్ట్గా కరెంట్ రీడింగ్ తీసే టైం. ఆ టైంలో ఫ్లడ్ వచ్చింది కాబట్టి ఈ కరెంటుకు సంబంధించిన అధికారులు ఏం చేశారంటే ఆ సంవత్సరం అంతట్లో ఏది ఎక్కువ కరెంటు బిల్లు ఏదైతే వచ్చిందో, ఏ నెలలో వచ్చిందో ఆ కరెంటు బిల్లు కనీసం ఎంక్వైరీ కూడా చేయకుండా ఆ కరెంటు బిల్లే కట్టమని కరెంటు బిల్లు ఇచ్చారు. ఉదాహరణకి జనవరి నుంచి మే నెల వరకు చూసుకుందాం. జనవరి నుంచి మే నెలలో ఎక్కువగా వాడతారు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి. ఆ బిల్లు వచ్చింది ఇప్పుడు. జనవరి నుంచి ఇప్పుడు వరకు వచ్చిన వాడిన దాంట్లో మే నెల ఉందిగా, మరి అందరూ ఎక్కువ వాడతారుగా కరెంటు, ఏదైతే ఎక్కువ వాడారో ఆ కరెంటు బిల్లు వేసి పంపించారు. వచ్చే నెలలో దాన్ని సర్దుబాటు చేసి చేస్తాం. ఇవన్నీ ఒకటి మాత్రం వాస్తవం అండి, ఇక్కడ జనాలు 10 రోజుల పాటు కరెంటు కూడా లేకుండా ఇబ్బంది పడిన సందర్భాలు. మరి ఈ నెలలో కరెంటు బిల్లు పెరిగిద్దని నాకు తెలియగలుగుతాను. 10 రోజుల పాటు కరెంటు సరిగ్గా లేక ఏదో అలా బ్రతికేస్తే దాదాపు 30 రోజుల్లో 10 రోజులు పక్కన పెడితే 20 రోజులకు సంబంధించిన కరెంటు బిల్లు ఎంత ఉంటుందండి? సాధారణ నెలల కంటే ఇంకా తక్కువే రావాలి కరెంటు బిల్లు. అలాంటిది మొదటి జనవరి నుంచి అంట ఇప్పటి వరకు అంట ఎంత ఎక్కువ ఏది బిల్లు అయితే ఉందో ఆ బిల్లు వేసి పంపిస్తారంట. ఇది సరైన పద్ధతేనా చెప్పండి? ఇది సరైన విధానం కాదు. నిజంగా చెప్తున్నాను, వరద ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ నరకం అనిపించారు. వారందరికీ మీరందరూ సాయం చేసినా చేయకపోయినా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సాయం చేస్తే నిజాయితీగా చేయండి, చేయకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని చేసి దోపిడీ చేయొద్దు. దోపిడీ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న అధికారుల దగ్గర నుంచి శిక్ష తప్పించుకోవచ్చామో కానీ పైన దేవుడిని దగ్గర నుంచి మాత్రం శిక్ష తప్పించుకోవడం కుదరదు. ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాల్సిందే, బైబిల్కి చెప్పాల్సిందే, ఖురానికి చెప్పాల్సిందే, భగవద్గీతకి చెప్పాల్సిందే. ఇలాంటి ఆపత్కాల సమయంలో ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాల్సిన సమయంలో ఈ విధంగా దోపిడీ పాల్పడటం సరైన విధానం కాదు. ఇది మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా మీకు కనబడుతుంది త్వరలోనే. ఈ విషయం మీద పోలీస్ అధికారులు కూడా స్పందించి ఇలా విచ్చలవిడిగా ఎలా పడితే అలా డబ్బులు వసూలు చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అయితే నేనైతే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా అధికారులు దయచేసి ఇప్పుడు ఇందులో నేను చెప్పిన వాటిల్లో నేను నిజమా కాదా అనేది మీకు ఎంతమందితో చెప్పించాలంటే అంతమందితో చెప్పించగలను. ఒక్కడ మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ఇంటి గడప దగ్గరికి వెళ్ళినా ఎవరెవరు ఎంతెంత వసూలు చేశారు, ఎంతెంత డబ్బులు. ఇంకోటి ఏంటంటే కరెంటుకు సంబంధించి ఏదన్నా ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఈ ఫ్లడ్ టైంలో అది రిపేర్లు చేయించుకోవడానికి ఎవరైనా పిలిస్తే వాళ్ళు డబ్బులు భయంకరంగా వసూలు చేస్తారు. అసలు కాదేది అనర్హం అన్నట్టు అన్నింటిలో దోపిడీ పర్వం అయితే పెరిగిపోయింది. దయచేసి ఈ విషయాల మీద అధికారులు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది ఎందుకన్నా నాకు చెప్పాలనిపించింది, చెప్పకపోతే నా మనసు బ్లాస్ట్ అయిపోయేటట్టు ఉంది, నా మైండ్ పాడైపోయేటట్టు ఉంది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ దగ్గర చర్చించాలనే ఉద్దేశంతో మరి ఈ వీడియోని దయచేసి అధికారులకి చేరేలాగా మీరందరూ షేర్ చేసి నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.